వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఆహుతులైన ఆహ్వానితులకు, మీడియా వారికి, చిన్న చిన్న పిల్లలు చూస్తుంటే జాలేస్తుంది. నేను రఘువే పెద్దవాళ్ళు వాళ్ళందరికన్నా. మీరు అందరూ కూడా 80 దాటి ఎందుకు వచ్చారు నాకు అర్థం అవట్లేదు. భూషణ్ గారు మరి చాలా హ్యాపీగా పిలిచారు. మరి మాలాంటి పెద్దలు కుర్రాళ్ళు చూస్తుంటే మాకు కొంచెం అసూయగా ఉంది. ఈ వయసులో ఇంత చక్కని అవకాశం మాకు కల్పించినందుకు చాలా చాలా ఆనందపడుతూ, మా గోదావరి నదికి తూర్పు వైపున ఒక మహానుభావుడు ఉద్భవించి ఆంధ్రదేశంలో అందరూ ఏరా ఏరా అని పిలిచేటువంటి మహానుభావుడు తూర్పుగోదావరి జిల్లాలో ఉంటే, పశ్చిమ గోదావరి జిల్లాలో మా భూషణం మళ్ళీ అలాంటి నాకు ఊహ వచ్చిన తర్వాత టంగుటూరి ప్రకాశం పంతులు గారు రాజమండ్రిలో మరి ఆయన చైర్మన్ చేసినప్పుడు, ఆయన అడ్వకేట్గా ప్రాక్టీస్ చేసినప్పుడు ఆంధ్రదేశంలో పెద్దలందరూ ఏరా అని పిలిచేవారు. అది మాకు కొంచెం చిన్న వయసులో తెలిసింది. ఆ తర్వాత నాకు ఊహొచ్చి నేను చదువుకున్న టైంలో మళ్ళీ వెస్ట్ గోదావరిలో ఇంకోటి ఉద్భవించాడు, అంత గొప్పవాడు ఆ భూషణ్ గారు. ఆయన కూడా ఆంధ్రని ఏరా అని పిలుస్తాడు తెలిసింది. విషయం ఏంటంటే ఆయన మాకు చుట్టం అవుతాడు, వాళ్ళ తమ్ముడు మా క్లాస్మేట్స్, మేము కలిసి రాజమండ్రి ఆర్ట్స్ కాలేజీలో చదువుకున్నాం. ఇకపోతే సినిమా రంగానికి వచ్చేప్పటికల్లా బాపు గారి సినిమా చాలా రాజమండ్రి షూటింగ్ జరగడం, తద్వారా చిన్న చిన్న పాత్రల ద్వారా కానీ ఆ యూనిట్కి సహాయపడడం కానీ మా అన్నగారు పట్టాభి గారు, శ్రీపాద పట్టాభి, నేను మేమందరం కూడా బాబు గారు రమణ గారు ఎట్లయితే సన్నిహితులు ఉండేవాళ్ళం, అలాగే మా భూషణ్ గారు కూడా చాలా సినిమాలు చేయడం వల్ల మేము ఎక్కువగా కలుస్తుండేవాళ్ళం. తర్వాత దీనికి మద్రాసులో ఒక సత్రం ఒకటి ఉండేది. ఆ సత్రం ఏంటంటే ఆయన ఉన్నటువంటి రూము మన తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం ఏరియాలు ఎవరు వచ్చినా సరే ఆయన యొక్క Photo స్టూడియో, ఆ రూము, ఆ మేడం ఉండేది. ప్రతి వాళ్ళు కూడా అక్కడ ఒక పక్కనే ఈయన ఫోటోలు తీయడం, ఒక పక్కనే వీళ్ళందరూ కూడా అక్కడ స్టే చేయడం జరుగుతుంది. ఎప్పుడు నిత్య కళ్యాణం ఫస్ట్ జరుగుతుంది. అక్కడ మేము ఎప్పుడైనా సరే ఎవరైనా అడ్రస్ దొరకకపోతే ఆ రూమ్కి వెళ్తే, అలా వాళ్ళ స్టూడియోకి వెళ్తే ఎవరెవరు ఎక్కడ మొత్తం తెలుస్తుంది. ఈయన రైల్వేలో పనిచేసి సాయంత్రం వచ్చేవాడు. రావడంతోనే మొత్తం అందరూ ఇక్కడ భోజనాలు, టిఫిన్, వాళ్ళు పడుకోవడానికి ఒకటే రెండు రెండు గదులు ఉండేవి. ఆ గదుల్లో చేసి అయిపోతున్నారు. మద్రాస్ వెళ్ళామంటే భూషణం గారిని చూడకుండా వచ్చినటువంటి రోజులు ఉండేవి కాదు. కేర్ ఆఫ్ అడ్రస్ అక్కడే ఉండేది. అందరూ కూడా మా ఓల్డ్ ఫ్రెండ్స్ ఎవరైతే ఆర్టిస్టులు ఉన్నారో, ఆర్టిస్టులు కాని ఉన్నారో, టెక్నీషియన్స్ ఉన్నారో, అందరి యొక్క యోగక్షేమాలు కానీ, వివరాలు కానీ, వాళ్ళు ఎక్కడ దొరుకుతారో కానీ ఏకైక వ్యక్తి భూషణం ఆ టైంలో. అలాంటి వాడు హైదరాబాద్ తరలి వచ్చిన తర్వాత అనుకోని రీతిలో ఒక 5 సంవత్సరాల క్రితం కలిసాను. మళ్ళీ అక్కడ ఎంత వైభవం ఉన్నాడో మళ్ళీ హైదరాబాద్లో ఇదే సర్కిల్ మెయింటైన్ చేస్తాం. ఇన్నేళ్ళు వచ్చినా సరే సిగ్గు లేకుండా ఇంతమంది సేవ పిలుస్తున్నా అంటే నాకు చాలా సిగ్గు ఉంది.
10 వాడిని ఏరా హేరా అని పిలవకుండా ఎవరిని కూడా ఆయన అంటే ఆయన ఆప్యాయత పిలిచేది పిలుపు. నేను సిగ్గుని మాట ఎందుకంటే ప్రతి మనిషి కూడా ఆయన ఎంత ఆప్యాయత ఉంటాడో, ఎంత గౌరవం ఉంటాడో, ఎంత హెల్ప్ చేస్తాడో, ఏ కావాల్సి వచ్చినా సరే ఆయన ఇది నాకు కావాలంటే చాలు హనుమంతులాగా తను చేయబోయిన సరే చేసి మనం చూపిస్తాడు. అలాంటి గొప్ప వ్యక్తికి ఈ రోజున ఇంత ఘనంగా ఇక్కడ సన్మానం జరుగుతుందంటే సిగ్గుతో తల వంచుకున్నాడని చెప్పడం గురించి కానీ ఏనాడు తల వంచుకుని నేను చూడలేదు, ఈవేళ చూస్తున్నాను. తల పైకెత్తి పెద్ద పెద్ద పోజులు పట్టి రకరకాల మాట్లాడినాడు. ఈ రోజున ఏదో పెళ్లి కూతురులాగా, పెళ్ళి అవ్వలేదు కానీ పెళ్లి కూతురులాగా కూర్చుని అన్నీ జాగ్రత్తగా వినయంగా నమ్రతతో చూస్తున్నాడు. అందుకు సిగ్గుమాట ఎత్తాను. ఇదేమైనా తప్పు మాట అయితే మాత్రం క్షమించాలి. ఈ అవకాశం నాకు అనుకోకుండా కల్పించినందుకు కమిటీ వారికి, మా అన్నయ్యకి నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, ఇంకా 100 సంవత్సరాలుగా ఉంటూ Photography చాలామంది ఇంకా తయారు చేయాలని ఫోటోగ్రాఫర్స్గా ఆయన టెక్నిక్ ద్వారా ఎంతో గొప్ప ఇన్స్టిట్యూషన్స్ కానీ ఎంతోమంది శిష్యుల్ని తయారు చేయాలని చెప్పి మనసు మధ్య కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
కొంచెం చప్పట్లు గట్టిగా.
ఇక్కడ చూడండి సార్, సార్ ఇక్కడ చూడండి
శ్రీ Chatla Sriramulu గారు ఇంకా గట్టి. వీళ్ళందరూ ఎంత ఉత్సాహంగా. శ్రీ Jith Mohan Mitra గారు.
సార్, సార్ ఇక్కడ చూడండి సార్.